హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఓట్స్తో లడ్డూలు. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ముందుగా మనకు కావాల్సినవి వచ్చేసి ఒక 2 కప్పులు ఓట్స్, ఒక 10-15 వరకు యాలకులు, ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు జీడిపప్పు. జీడిపప్పు ప్లేస్లో మీరు బాదం పప్పు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు పల్లీలు, ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి. నెక్స్ట్ ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం తీసుకున్న 2 కప్పులు ఓట్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఓట్స్ని నెయ్యిలో వేయించటం వల్ల లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ని లోలో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఓట్స్ని అయితే వేయించుకుందాము. ఇలా ఓట్స్ మంచిగా వేగి మంచిగా కలర్ వచ్చి స్మెల్ వస్తాయి. అప్పటి వరకు ఓట్స్ని అయితే వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న జీడిపప్పు పల్లీలు అయితే ఆల్రెడీ నేను వేయించినయే కాబట్టి ఇప్పుడైతే వేయించట్లేదు. మీరు అదే పచ్చి తీసుకునే పని అయితే ఓట్స్ వేయించక ముందే డ్రైగా జీడిపప్పు పల్లీల్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు వేయించాను కాబట్టి ఇప్పుడైతే వేయించట్లేదు, ఓట్స్ మాత్రమే వేయించుతున్నాను. ఇలా ఓట్స్ వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ఒక నిమిషం ముందు కొబ్బరి పౌడర్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసుకొని ఓట్స్ని అయితే చల్లారనిద్దాము. ఇప్పుడు ఓట్స్ అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ ఓట్స్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా ఒక కప్పు ఓట్స్ వరకు మిక్సీ జార్లోకి తీసుకొని అందులో యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము. బెల్లం కూడా వేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. అలాగే మనం తీసుకున్న మిగతా ఓట్స్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పౌడర్ లాగా పట్టేసుకొని కొంచెం బెల్లం యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాము.
ఇలా మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు జీడిపప్పును కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. పల్లీలు జీడిపప్పు మరీ ఫైన్గా పౌడర్లా కాకుండా కొంచెం మధ్య మధ్యలో పలుకులు తగులుతూ ఉంటే లడ్డు బాగుంటుంది. అలా మిక్సీ పట్టేసుకొని మిగిలిన బెల్లం మొత్తాన్ని వేసేసుకుందాం. బెల్లం కూడా వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా మనం తీసుకున్న ఓట్స్, పల్లీలు, జీడిపప్పు మొత్తాన్ని కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో లడ్డూలు చుట్టేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీ, హెల్త్కి అయితే చాలా మంచిది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా మంచిది. ఇలా లడ్డూలు చుట్టేటప్పుడు మీకు ఒకవేళ లడ్డు రాలేదు అనుకుంటే కొంచెం ఒక 2 స్పూన్ల వరకు వేడి నెయ్యి వేసుకొని కూడా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. అలాగే ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. లడ్డూలు అయితే రెడీ అయినాయి చూసారా, చూడటానికే చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.